కార్యాలయం దగ్గర మనం ఎర్ర జెండాని మేడే సందర్భంగా ఆవిష్కరించుకున్నాము. మేడే ఉద్దేశం మీ అందరికీ తెలుసు. 1886లో అమరుల స్ఫూర్తితోటి ఎర్ర జెండా ఎగిరింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రపంచ గమనాన్ని ఎర్రజెండా మార్చింది. అయితే ఇటీవల కాలంలో 1990 తర్వాత వచ్చినటువంటి ఈ 30-35 ఏళ్ల కాలంలో ఎర్రజెండాకి భవిష్యత్తు ఉందా అనేటువంటిది ఒక ప్రశ్నగా ఈరోజు ప్రపంచంలో కార్పొరేట్ మీడియా చర్చ చేస్తుంది. కానీ ఇప్పుడు ప్రపంచాన్ని చూస్తే ఎర్రజెండా లేకుండా ఈ ప్రపంచానికి భవిష్యత్తు ఉందా అనేటువంటిది కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రపంచం ఒక మాంద్యాన్ని ఎదుర్కొంటూ ఉంది. ఒక తీవ్రమైనటువంటి సంక్షోభ దిశగా ఈరోజు ప్రపంచం వెళుతూ ఉంది. గత నెలలో 450 పట్టణాల్లో అమెరికాలో వేలాది మంది వీధుల్లోకి వచ్చి ట్రంప్ ఆర్థిక విధానాలను నిరసిస్తూ ప్రదర్శనలు చేయడం జరిగింది. సహజంగానే మనం అందరికీ శకునం చెప్పేటువంటి బల్లి కుడితి తొట్లో పడి మరణించిందని సామెత అంటారు. అంటే ఈరోజు ప్రపంచానికంతా ప్రజాస్వామిక పాఠాలు నేర్పేటువంటి అమెరికా ఈరోజు తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉంది. మనం ఇజ్రాయిలు గాజా మీద దాడి కానీ, రష్యాలో ఉక్రెయిన్ రష్యాకు జరుగుతున్నటువంటి యుద్ధాన్ని కానీ, వీటన్నిటిని మనం చూస్తే ఈరోజు పెట్టుబడిదారీ వ్యవస్థ అనేటువంటిది ప్రపంచంలో ప్రజలకి భవిష్యత్తుని చూపించేటువంటి మార్గంలో లేదు దాని ప్రయాణం. అందుకే ఈరోజు ప్రత్యామ్నాయాన్ని కోరుకుంటా ఉన్నారు. ఇవాళ ప్రపంచమంతా చూస్తే మనం గతంలో జరిగినటువంటి అనేక పరిణామాలు కన్నా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటే 1905లో ప్రపంచం ఒక తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొంది. ఆ సంక్షోభ పరిష్కారానికి ఒక దేశం మీద ఇంకో దేశం దాడి చేసే మార్కెట్ని కొల్లగొట్టుకోవడానికి మొదటి ప్రపంచ యుద్ధం వచ్చింది 1914-18 కాలంలో. ఆ దానికి ముగింపుగా అక్టోబర్ మహావిప్లవం 1917లో వచ్చింది.
దానికి ముగింపుగా అంటే ఒక సంక్షోభానికి పరిష్కారం, ఒక ప్రత్యామ్నాయం అనేటువంటిది ఆ రోజు రష్యాలో విప్లవం ముందుకొచ్చింది. అదే సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా వలస దేశాల్లో వలస విముక్తి పోరాటాలు అనేటువంటి ఉధృతమైనవి. ఆ సంక్షోభం కొనసాగింపుగా 1929లో మరొక సంక్షోభం వచ్చింది. ఆ 29 నుంచి 34, 35 వరకు జరిగినటువంటి సంక్షోభం రెండో ప్రపంచ యుద్ధానికి దారితీసింది. 1939 నుంచి 45 వరకు జరిగినటువంటి రెండో ప్రపంచ యుద్ధం, ఆ యుద్ధంలో జరిగినటువంటి మార్పులు ప్రపంచమే ఒక మూడవ వంతు ప్రపంచం ఎర్రజెండా నీడ కింద వచ్చింది. దాని కొనసాగింపుగా ఆ సంక్షోభం ఈరోజు అదే స్థాయిలో సంక్షోభం అనేటువంటిది ఈరోజు ప్రపంచంలో కొనసాగుతూ ఉంది. ఈరోజు ఎర్రజెండా ఏమీ లేదు అనేటువంటిది మీడియా ఒకవైపున తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ప్రత్యామ్నాయం ఎర్రజెండానే, మార్క్సిస్టు సిద్ధాంతమే, మార్క్సిస్టు ఆర్థిక విధానాలే ప్రత్యామ్నాయం అనేటువంటిది ఈరోజు ప్రపంచంలో ముందుకొచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు నేరుగా మూడో ప్రపంచ యుద్ధం నేరుగా జరుగుతుందా? ఈరోజు ఆర్థిక యుద్ధం జరుగుతూ ఉంది సోషలిస్టు దేశాల మీద, చైనా మీద. ఈరోజు అమెరికా దాని మిత్ర దేశాలన్నీ ఒక ఆర్థిక యుద్ధాన్ని ప్రకటించినాయి. అంటే ఇప్పుడు వచ్చినటువంటి సంక్షోభం ఎటువైపు దారి తీస్తుంది అంటే ఖచ్చితంగా పెట్టుబడిదారీ విధానం అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని మితవాదం వైపు మళ్లించాలని ఈరోజు పెట్టుబడిదారీ వర్గం తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. కానీ కొంత మితవాదం వైపు మళ్ళుతూ ఉన్న అదే సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా ప్రగతిశీల ఉద్యమాలు ముందుకొస్తూ ఉన్నాయి. లాటిన్ అమెరికా దేశాల్లో ఎర్రజెండా వైపున మొగ్గు చూపుతూ ఉన్నారు. మన పక్కనే ఉండేటువంటి శ్రీలంక గత 2 ఏళ్ల క్రితం తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉండి అక్కడ అధ్యక్ష భవనాన్ని ముట్టడించి ప్రజలు అధ్యక్షుడిని పారదోలారు. తర్వాత ఇంకొక అధ్యక్షుడు అయ్యాడు. అయినా సరే ఇప్పుడున్నటువంటి సంక్షోభానికి ప్రత్యామ్నాయం ఏమిటంటే ప్రత్యామ్నాయం మార్క్సిస్టు సిద్ధాంతమే, సోషలిస్టు ఆర్థిక విధానమే దీనికి ప్రత్యామ్నాయమని అక్కడ మార్పు కోరుకోవడం అనేటువంటిది మనం చూసాం. ఇవాళ ప్రపంచవ్యాప్తమైనటువంటి స్థితిలో భారతదేశం అదే స్థాయిలో తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉంది. మన ఆర్థిక అసమానతలు విపరీతంగా పెరిగాయి. ఏ స్థాయిలో పెరిగాయి? 1% మంది దగ్గర ఉండేటువంటి సంపద 40% సంపద వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది.
50% మందిగా ఉండేటువంటి ప్రజల దగ్గర కేవలం 3% మాత్రమే సంపద ఉన్నటువంటి పరిస్థితి. అంత తారతమ్యాలు పెరిగినాయి. ఈ నేపథ్యంలో నిరుద్యోగం పెద్ద ఎత్తున పెరిగింది. భారతదేశంలో 8 నుంచి 9% నిరుద్యోగం పెరిగింది. ఆకలి దారిద్ర్యం పెరిగింది. 120 దేశాల్లో మన భారతదేశ ఆర్థిక సూచి ఎలా ఉంది, ఆకలి దారిద్ర్యం పరిస్థితి ఎలా ఉందంటే 112, 107వ దేశంగా ఉంది. అంటే మనకంటే దారిద్ర్యమైనటువంటి దేశాలు ప్రపంచంలో ఆఫ్రికా ఇటువంటి దేశాల్లో అతి కొద్ది మంది మాత్రం, కొద్ది దేశాలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో భారతదేశంలో రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాల్లోకి ప్రజలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎన్ని కట్టడులు చేసినా గత 3-4 ఏళ్ల కాలంలో మనం చూసాం, పెద్ద ఎత్తున రైతాంగం ఉద్యమాల్లోకి వచ్చారు. ఢిల్లీని ముట్టడించి ఆ రైతాంగ ఉద్యమం విజయం సాధించింది. కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉంది. దాని కొనసాగింపుగా రేపు మే 20వ తేదీన ఒక సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. అంటే ఈరోజు కార్మికులు, గ్రామీణ ప్రజానీకం పెద్ద ఎత్తున ఉద్యమాల్లోకి వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటి పక్కదారి మళ్లించడానికి ఈరోజు జాతీయ దురభిమానాన్ని రెచ్చగొట్టి పాకిస్తాన్ మీద యుద్ధం చేద్దాం, కాశ్మీర్ మీద యుద్ధం చేద్దాం, పిఓకేని ఆక్రమించుకుందాం అనేటువంటిది ఇటువంటి ఒక ప్రయత్నం దానిలో భాగమే. ఈరోజు బీహార్లో ఎన్నికలు లేకపోతే దేశంలో జరుగుతుంటే అనేక రకాలైనటువంటి ఎన్నికల్లో గెలుపు కోసం ఇది సృష్టించబడిందా లేదు ఏంటి అనేటువంటిది కూడా ఏదో చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కావాల్సింది పాకిస్తాన్ మీద యుద్ధం కాదు, ఈరోజు కావాల్సింది భారతదేశంలో ఉండేటువంటి అనేక సమస్యలు ఉన్నటువంటి నేపథ్యంలో మనం ఈ సమస్యల కోసం పరిష్కారం కోసం ప్రజలు సమీకరించి పోరాడాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. దీనిలో భాగంగానే మొన్న ఏప్రిల్ 2 నుంచి 6 వరకు జరిగినటువంటి మదురైలో జరిగినటువంటి మహాసభ తిరిగి కమ్యూనిస్టు ఉద్యమం పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుంది అని చెప్పి అక్కడ ప్రకటించడం జరిగింది. మనం ఏదైతే ఈ కాలంలో మన పార్టీ లోపాలుగా గుర్తించిందో ఈ లోపాలన్నీ సరిచేసుకొని క్షేత్రస్థాయిలో మనం ఉద్యమాన్ని నిర్మించాలి, క్షేత్రస్థాయిలోనే నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోవాలనేటువంటిది కూడా మన అఖిల భారత మహాసభ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో రానున్నటువంటి కాలంలో ప్రకాశం జిల్లాలో క్షేత్రస్థాయిలో ఉద్యమాన్ని నిర్మించేందుకు ఇక్కడ మనమంతా కంకణబద్దులు కావాలి. ప్రజాశక్తి కూడా దానికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి ఆ వైపు పయనింపజేయడానికి మనం అందరం కూడా కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
పార్టీ జిల్లా మాపు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు జనరల్ మేనేజర్ ఎమ్మెల్యే ప్రసాద్ గారు.
కామ్రేడ్స్, మాబు గారు చాలా విషయాలు చెప్పారు. అయితే మన ముందున్నటువంటి ముందుకొచ్చినటువంటి రెండు సమస్యలు అనేది మనకు బాగా ముందుకొచ్చిన పరిస్థితి. మన భారతదేశంలో మొత్తం ఏదైతే మన మేడే స్ఫూర్తితో 8 గంటలు పని విధానం కావాలని చెప్పి రక్త తర్పణం చేశారో అది తిరిగి మళ్ళీ పెట్టుబడిదారులు భూస్వాములు మళ్ళీ 15 గంటలు పనిచేయాలి, 16 గంటలు పనిచేయాలి, కార్మికుడికి నిద్ర కూడా ఉండకూడదు, నిరంతరం మా శ్రమ చేసి మాకు సంపాదించాలి అనే ఒక ఇది ఈరోజు పెట్టుబడిదారి భూస్వాములు అందరూ తీసుకొస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఇద్దరు కార్పొరేట్ కంపెనీ వాళ్ళు ఏం చెప్పారంటే 16 గంటలు పనిచేయాలి, ఎవరు వరకు ఉండకూడదు, భార్య పక్కన కూర్చోకూడదు, అంటే నిరంతరం మీరు పనిచేసి కార్మికులు మాకు సంపాదన చేసి పెట్టాలి అని చెప్పే ఒక ఇది ప్రచారం చేస్తున్నారు. దాని పెద్ద ఎత్తున మీడియా ఇలా పనిచేయటం వల్ల మనకే కదా ఉత్పత్తి జరిగేది అన్నట్టుగా అది సానుకూలమైన అంశంగా మీడియా కూడా ప్రచారం చేస్తుంది. అది కరెక్ట్ కాదు, 8 గంటల పని విధానమే కరెక్ట్ అని చెప్పి మనం వామపక్ష మీడియాలు ప్రజాశక్తి లాంటి వాటి పోటీగా మనం ప్రచారం చేస్తున్నాం. పోయినటువంటి హక్కుల్ని మళ్ళీ సాధించుకోవడానికి ఇప్పుడు 16 గంటలు పనిచేయాలని చెప్పి ఆ రకంగా మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఉన్న చట్టాలు లేబర్ కోడ్లు పెట్టి ఈ కార్మికులు కొంత ముందు సమ్మె చేసే హక్కు ఉంది. ఇప్పుడు టంగుటూరు టోల్ గేట్ దగ్గర జెండా కూడా వేయనివ్వమన్నారంట నేషనల్ హైవే వాళ్ళు, కార్మికులు జెండా కూడా వేయనివ్వని చెప్పే పరిస్థితి ఈ అక్కడ దాకా ఈ మోడీ ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు విధానాలు ఈరోజు పోయినసారి చూసాం. అంతకుముందు 5 ఏళ్ళు ఆయనే గవర్నమెంట్, ఆయన గవర్నమెంట్లో కూడా రాజధాని పేరుతోటి అని చెప్పి రాజధానిలో ఏమి చేయలేదు, మొత్తం ప్రజలకు ఏం చేయలేదు, అందుకని ఇంటికి పంపించారు. మళ్ళీ జగన్ వచ్చాడు, జగన్ వచ్చినా కూడా అదే విధానాలు, ఇప్పుడు చంద్రబాబు వచ్చాడు అదే విధానాలు, ఏమీ తేడా, రెండు పార్టీలకి ఏమీ లేదు తేడా అని చెప్పి మనకు అర్థమవుతుంది. పేదల మీద దాడులు, వైసీపీలో అయితే దళితులను చంపేసి ఇంటికి పంపించారు ఎమ్మెల్సీ. ఇప్పుడు నిన్న వెస్ట్ గోదావరి జిల్లాలో 40 ఏళ్ల నుంచి ఉంటున్నటువంటి పేదలు, దళితులు, బీసీలు ఆడ ఇల్లు వేసుకుని ఉంటే ఢిల్లీలో అయితే నరేంద్ర మోడీ ఏ విధంగా అయితే పేదల ఇల్లుని కూల్చి బుల్డోజర్ పెట్టి కూల్చాడో అది కాపీ కొట్టి ఇక్కడ రఘురామ కృష్ణరాజు అనేవాడు డిప్యూటీ స్పీకర్, వాడి కాన్స్టిట్యున్సీలో 800 ఇల్లుని కూల్చేశాడు నిలువు చెట్టున. అక్కడ మళ్ళీ పోయి ఎర్రజెండానే నిలబడి మన కమ్యూనిస్ట్ పార్టీలందరూ నిలబడి దాన్ని పోరాటం చేసి దానికోసం ప్రత్యామ్నాయం చూపాలని చెప్పి కూడా మనమే అడుగుతున్నాం. ఎక్కడైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల పక్షాన ఈ ఎర్రజెండా అనేది నిలబడతా ఉంది. దానికి అటువంటి ప్రజలకు కూడా మన ప్రజాశక్తి ఈరోజు అండగా నిలబడినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. భవిష్యత్తులో ఈ అంశాల కోసం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ పక్షాన మనం నిలబడాలి. ఆ నిలబడితేనే మనం మార్పు ఖచ్చితంగా వచ్చింది. అది దానికి గుర్తే 4% ఉన్నటువంటి దాన్ని 51% పక్కనున్న శ్రీలంకలో మన కమ్యూనిస్టులు అనేవాళ్ళు అధికారంలో వచ్చారంటే ఒక్కసారిగా ఇప్పుడు తక్కువగా ఉన్నాము అనిపించవచ్చు. కానీ ప్రజలు ఆలోచించిన రోజు ఒక్కసారి ఒక్క 5 ఇయర్స్లోనే మొత్తం తిరగబడిన పరిస్థితి. రెండోది చూస్తే మన భారతదేశం చుట్టూ అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. మన భారతదేశం చుట్టూ ఉన్న నేపాల్లో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్నారు, పక్కన చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్నారు, శ్రీలంకలో అధికారంలో ఉన్నారు. మన చుట్టూ కమ్యూనిస్టులు జెండా అనేది ఎగరుతుంది ఆ దేశాల్లో. మంద కూడా అటువంటి జెండా ఎగరడానికి ఎక్కువ కాలం పట్టదు, ఎందుకంటే దోపిడీ తీవ్రమైనటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకని మన పత్రికా రంగంలో ఉన్న మనం దీన్ని అర్థం చేసుకొని ఎక్కడైతే ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో వాళ్ళ పక్షాన్ని నిలబడి మనం పోరాటం చేసే వాళ్ళకి మద్దతుగా మన పత్రిక నిలవాలి. ఆ రకంగా భవిష్యత్తు అంతా కూడా మనం ఈ పోరాటాల మద్దతుగా నిలబడాలని కోరుకుంటూ అటువంటి వార్తలు కానీ ప్రజల పట్ల నిబద్ధత కానీ మనం స్పష్టంగా ఉండి మనం చేయాల్సిన అవసరం అనేది ఉంది. మనం పోరాడినందుకు మన రాష్ట్ర కార్యదర్శిని ఆ రఘురామకృష్ణరాజు అనేవాడు, వాడికి బొచ్చు లేదు, పైన బొచ్చు లేదు, కానీ వాడు నా బొచ్చు మిగుతా అన్నాడు. పేదల పక్షం నిలబడ్డాడు. రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో ఒరే నీకు బొచ్చు లేదురా అని చెప్పగలిగారు జనం. తెలుగుదేశం పార్టీ వాడు ఇంతవరకు ముఖ్యమంత్రి ఖండించలా. వాడు మేము ఈ తిట్లు వాటికి వ్యతిరేకమని చెప్పినాడు. వైసీపీ వాళ్ళు తిడితే చాలా బాధపడ్డారు. అసెంబ్లీలో ఏడు చేయడు చంద్రబాబు. అదే బూతులు తిడితే వాళ్ళ పార్టీ వాడు ఈ రోజు ఖండించలా. అంటే బూర్జువా పార్టీలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఈరోజు మళ్ళీ రాజధానిలో 50,000 35,000 ఎకరాలు సేకరించి మళ్ళీ ఎయిర్పోర్ట్ అది ఇది అని పెద్ద మళ్ళీ ఒక 40,000 ఎకరాలు కావాలని చెప్పి, అంటే 1,00,000 ఎకరాల రాజధాని పేరుతోటి రైతుల నుంచి పొలాలు, పేదల నుంచి పొలాలు కాజేసే పని ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టుకుంది. అక్కడ ఇంతవరకు ఒక బిల్డింగ్ లేదు, కానీ 1,00,000 ఎకరాలు అంటే ఇది మనకి ఒక గ్రాఫిక్స్లో చూపించి ఇదంతా నిజమైన భ్రమింపజేయడానికి ఒక ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. ఇటువంటి అన్ని ప్రజలకు చేసుకోవాల్సిన బాధ్యత పత్రికారంగంగా మన మీద ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను ప్రసాద్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఎస్పీ బ్రహ్మం గారు, బ్యూరో ఇన్ఛార్జ్ బ్రహ్మం గారు.
సరే కామ్రేడ్స్, ముందుగా అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు పరిస్థితి చూసినట్లయితే మన కామ్రేడ్ చెప్పినట్లు మొత్తం దేశంలో నూతన ఆర్థిక విధానాలు ప్రారంభమైనాక మొత్తం ఉన్న ఉద్యోగ కార్మిక వర్గానికి ఉన్న సౌకర్యాలన్నీ పోతా ఉన్నాయి. ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కులను కూడా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని కూడా ధ్వంసం చేసే పరిస్థితి ఉంది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే నేను 18 గంటలు పనిచేస్తున్నాను, 18 గంటలు పనిచేస్తున్నాను అని అందరూ అదే విధంగా పనిచేయాలని చెప్పేసి దాన్ని ఒక ప్రచారంలో తీసుకురావటం, అంటే 8 గంటల పని ఎత్తేయాలనే ఒక భావాన్ని నిదానంగా అటు సంస్థల్లోనూ, ఉద్యోగుల్లోనూ, కార్మికులు అందరిలో కూడా అది పోగొట్టడానికి అదొక వ్యూహంగా మనం చూడాలి. ఇప్పుడు ఉద్యోగులంటే, ఉద్యోగ కార్మికులు అంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు లక్షలాది మంది ప్రైవేట్ రంగాల్లో సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఇంటికి ఒక కుర్రోడు, ప్రతి మన పిల్లకాయలు చూసినట్లయితే 90 తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా సాఫ్ట్వేర్ రంగంలోనే ఉన్నారు. ఉద్యోగ మామూలుగా ప్రభుత్వ రంగంలో పనిచేసేవి చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి వాళ్ళు చూసినట్లయితే అసలు అమెరికా అభివృద్ధి చెందిన దేశాల సంస్థల్లో వీళ్ళు ఇక్కడ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. అంటే వాళ్ళు పగులు కూర్చుంటే వీళ్ళు రైతులు పనిచేయాలి మనోళ్ళు. అంటే అసలు పని అనేది ఎన్ని గంటలు అనేది కూడా లేదు, అసలు సమయం అనేది లేదు. రైతులంతా మేలుకొని ఉంటున్నారు పిల్లలు. దానివల్ల ఆరోగ్యాలు కూడా చాలా అనారోగ్యాలు పాలవుతున్నారు, ఆరోగ్యాలు పోతున్నాయి. 30 ఏళ్ళకే షుగర్లు, బీపీలు కూడా వచ్చే పరిస్థితి వచ్చేసింది. తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారు. అంటే ఈ ప్రైవేట్ సంస్థలో, ఈ సాఫ్ట్వేర్ కంపెనీల్లో లక్షలాది మంది పనిచేసే ఈ సంస్థలు ఎక్కడా కూడా కార్మిక చట్టాలు కానీ హక్కులు కానీ లేవు. కేంద్ర ప్రభుత్వం తాజాగా తెచ్చినటువంటి లేబర్ కోడ్ కనుక అమలైతే 12 గంటలు పనిలోకి వెళ్ళిపోవటం ఆటోమేటిక్గా 8 గంటల పని అనేది పోయింది. ఈ పాటికే ఏదన్నా కనీసం జెండాలు ఎగిరే చాలా ఈరోజు చూసినట్లయితే మనం పేపర్లో కూడా వచ్చింది, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఈరోజు మేడే కూడా సెలవు లేదు, చాలా సంస్థల్లో మేడే ఎత్తేసారు. అదేదో ప్రపంచవ్యాప్తంగా మన దేశానికి సంబంధం లేదు అన్నట్టుగా. అంటే మొత్తం ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా మొత్తం పాలకవర్గాలు విధానాలు కనపడుతున్నాయి. ప్రైవేట్ వైపు వెళ్తా ఉన్నారు. ఆ రంగంలో చూస్తే ఇంకా దోపిడీ పెరుగుతూ ఉంది. మనం గవర్నమెంట్లో ఉన్న, గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నా ఏదో టైం టు టైం పనిచేసుకుంటున్నారు. ప్రైవేట్ వైపు ఎంత ఊపుగా వెళ్తున్నారో ఆ రంగంలో ఎటువంటి చట్టాలు అమలు కావు, మరింత దోపిడీ పెరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఆరోగ్య పరిస్థితులు కూడా అందరికీ ప్రమాదంలో పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ హక్కులన్నింటినీ వీటన్నిటిని కాపాడుకోవటం చాలా కీలకం. ప్రభుత్వ రంగం చాలా ఉండాలి. ప్రభుత్వ రంగం కనుక ధ్వంసం అయిపోతే, పూర్తిగా ఎత్తేస్తే ఆ రంగం నుంచి విద్యా వైద్య రంగాల నుంచి పేదలకు అందే సౌకర్యాలు కూడా పోతాయి. దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. కాబట్టి ఈ మేడే స్ఫూర్తితోటి మనం ఈ పాటికే సాధించుకున్న హక్కులు వీటన్నిటిని మనం కాపాడుకోవడం కోసం జరిగే ఉద్యమాల్లో మనం కీలక పాత్ర పోషించాలి. అవన్నీ ప్రజల సమస్యలు. మన నినాదం కూడా ప్రత్యక్షం ప్రజల పక్షం. ఆ ప్రజల పక్షాన మనం నిలబడదామని గట్టిగా మీ అందరిని కూడా ఆకాంక్షిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.